త్వరలోనే స్టేషన్ ఘనాపూర్ రూపురేఖలు మారనున్నట్లు మాజీ ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. స్టేషన్ ఘనాపూర్లో 100 పడకల ఆసుపత్రి, integrated residential school complex, divisional office complex నిర్మాణ స్థలాలను క్షేత్రస్థాయిలో జిల్లా కలెక్టర్తో కలిసి పరిశీలించారు. డిసెంబర్ 15లోగా టెండర్ ప్రక్రియ పూర్తి చేయాలని సూచించారు. డిసెంబర్ చివరి నాటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా శంకుస్థాపన చేయనున్నట్లు తెలిపారు. స్టేషన్ ఘనాపూర్లో నిర్మించనున్న 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి ఆర్టీసీకి చెందిన 4 ఎకరాల స్థలాన్ని సంబంధించి మరమ్మతులు గురించి వివరించారు. ఆసుపత్రి నిర్మాణానికి అన్ని వసతులు ఉండే విధంగా డిజైన్ చేయాలని సూచించారు. ఆసుపత్రి భవన నిర్మాణానికి 45.50 కోట్ల రూపాయలు మంజూరైందని తెలిపారు. అలాగే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ సంబంధించి జఫర్గఢ్ కోనాయిచలంలో ఉన్న 21 ఎకరాల ల్యాండ్ను పరిశీలించారు. 200 కోట్ల రూపాయలతో నిర్మించనున్నట్లు తెలిపారు. అలాగే ఇంటిగ్రేటెడ్ డివిజనల్ ఆఫీస్ కాంప్లెక్స్ నిర్మాణానికి 26 కోట్ల రూపాయలతో పరిపాలనా అనుమతులు వచ్చాయని అన్నారు. నియోజకవర్గంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల మంజూరు అయిందని తెలిపారు. అలాగే స్టేషన్ ఘనాపూర్ రిజర్వాయర్ నుండి నవాపేట రిజర్వాయర్ మెయిన్ కెనాల్ మరమ్మతులు, సీసీ లైనింగ్ చేయటానికి 148.76 కోట్లు మంజూరైనట్లు జీవో జారీ అయిందని తెలిపారు. ఈ కెనాల్ ద్వారా 4 మండలాలకు 2 పంటలకు నీరు అందించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో additional collector, RDO, DPO, R&B, SE, NPDCL, Panchayati Raj EE, DE, ఏఈలు, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నవంబర్ 2024న రాష్ట్ర నీటిపారుదల శాఖ ఒక ఉత్తర్వులు ఇచ్చింది, ఒక అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చింది. ప్రధానంగా స్టేషన్ ఘన్పూర్ రిజర్వాయర్ నుండి నవాబ్పేట రిజర్వాయర్కు వెళ్ళే ప్రధాన కాలువ లైనింగ్ లేకపోవడం వల్ల చివరి భూములకు నీళ్లు వెళ్ళడం లేదు. ఎప్పుడు వెళ్ళినా 1 ఇయర్లో నీళ్లు రావడం లేదు, 2 ఇయర్లో నీళ్లు రావడం లేదు, 3 ఇయర్లో నీళ్లు రావడం లేదు అని చెప్పి మన ఈ ఇప్పగూడెము, సముద్రాల, తాళగారిపల్లి, తీగారము, నమ్మిగొండ వీళ్ళతో పాటు కింద మన రఘునాథపల్లి మండలంలో ఉన్న బాంజిపేట నుంచి మొదలుకుంటే జీడికల్ వరకు అంతా మన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన భూములే దీని ద్వారా సాగవుతున్నాయి. అయితే చాలా వరకు ఈ మెయిన్ కెనాల్ డిస్ట్రిబ్యూటరీస్ పూడిక ఉండడం వల్ల నీళ్లు చివరి వరకు వెళ్ళడం లేదు. ఆ పూడిక తీసి లైనింగ్ చేయడానికి మనకు నిన్నటి రోజున దాదాపు 148 కోట్ల 76 లక్షల రూపాయలు మంజూరు చేస్తూ అది ప్రపోజ్ చేశారు. But sanction amount is 148.76 crores.
ప్రపోజల్ చేసింది 158 కోట్లు, మంజూరు ఇచ్చింది 148 కోట్ల 76 లక్షలు. ఇది 27 నవంబర్ నాడు ఈ జీవో మనకు వచ్చింది. ఆ రోజు మీడియా మిత్రులకు ఇవ్వలేకపోయాను. ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టిన రోజు ఈ జీవో రాలే వస్తుందని చెప్పాను. ఇప్పుడు ఈ జీవో వచ్చింది, ఇది కూడా మీకు అందజేస్తాను. ఇది లైనింగ్ వర్క్స్ కంప్లీట్ కావడం ద్వారా లింగాల ఘనపూర్, రఘునాథపల్లి, స్టేషన్ ఘనపూర్, ఈ కొంత జఫర్గఢ్, ఈ 4 మండలాలకు సంబంధించిన పంట భూములకు మనం రెండు పంటలకు కూడా సాగునీరు అందించే అవకాశం ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక ప్రధానంగా మనము స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి అనేక సమస్యలను తీసుకువెళ్ళిన సందర్భంగా ఇప్పటికే కొన్ని అభివృద్ధి పనులకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చింది, పరిపాలనా సంబంధమైన అనుమతులు వచ్చినాయి. అందులో ప్రధానంగా కన్స్ట్రక్షన్ ఆఫ్ 100 బెడ్ హాస్పిటల్కి సంబంధించి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఆర్టీసీ వాళ్ళతో 1-2 సార్లు మాట్లాడి వాళ్ళని బైపాస్ చేసి ఆర్టీసీ ల్యాండ్ మనకు ట్రాన్స్ఫర్ చేశారు. అంటే గణపురం నియోజకవర్గం పైన ముఖ్యమంత్రి గారికి ఎంత ప్రేమ ఉందో దీనిపైన స్పష్టంగా అర్థమవుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి 100 బెడ్ హాస్పిటల్ నిర్మాణానికి 45 కోట్ల 50 లక్షల రూపాయలతోని రివైజ్ ఎస్టిమేట్ సబ్మిట్ చేయడం జరిగింది. అది త్వరలోనే మంజూరు వస్తుంది, టెండర్స్ పిలిచి పనులు ప్రారంభించడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. Integrated divisional level office complex సంబంధించి 26 కోట్ల రూపాయలు మనకు మంజూరు వచ్చింది, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చింది. దానికి సంబంధించి ఇప్పుడు మనం ఎంపీడీఓ ఆఫీసునే ఈ సైట్నే మనము ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ కు సెలెక్ట్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా ఇప్పుడే ఏసీ ఆర్అండ్బి గారు ఈ రోజే వారు కొత్తగా జనగామ జిల్లా, యాదాద్రి జిల్లా, యాదాద్రి భువనగిరి జిల్లా, జనగామ జిల్లాకు సంబంధించి ఏసీగా వారు జాయిన్ కావడం జరిగింది. వారికి మనందరి తరఫున హృదయపూర్వకంగా స్వాగతం చెప్తున్నాను. వారు కొంచెం చొరవ తీసుకొని వారం రోజుల లోపట్నే దీనికి సంబంధించిన డిజైన్స్ అన్ని తయారు చేసి టెండర్ నోటిఫికేషన్ కాల్ఫర్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ సంబంధించి రాష్ట్ర స్థాయిలో డిజైన్స్ ఫైనలైజ్ చేస్తున్నారు. త్వరలోనే నాకు తెలిసి ఒక్కొక్క రెసిడెన్షియల్ స్కూల్కు 200 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. చాలా స్పేషియస్ గా కార్పొరేట్ అంతర్జాతీయ ప్రమాణాలతోని ఈ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ నిర్మాణం కాబోతున్నాయి. ఒక్కొక్క రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ లో 4 to 6 institutions ను పొజిషన్ చేయాలనే ఆలోచనతోని వర్కౌట్ చేస్తున్నారు. ఫార్చునేట్లీ మనకు ఒకే దగ్గర 21 ఎకరాల భూమి లభించింది. అది మన కొణాచలం రెవెన్యూ పరిధిలో ఆ భూమి వస్తున్నది. అక్కడ దీన్ని నిర్మాణం చేపట్టబోతున్నాం. స్టేషన్ ఘనపూర్ టు వర్ధన్నపేట పోయే ప్రధాన రహదారికి ఆనుకొని ఈ భూమి ఉన్నది. అది ఇప్పుడు డబుల్ ఏరియా ఉంది. ఫ్యూచర్లో అది మనము ఇంకా రోడ్లు డెవలప్ చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ ఇది నిర్మాణం చేసుకోబోతున్నాం. దానికి సంబంధించి కూడా త్వరితగతిన టెండర్స్ పిలిచి వర్క్ స్టార్ట్ చేయవలసిందని నేను కోరుతున్నాను. తర్వాత చాలా సంవత్సరాల నుంచి, చాలా ఏళ్ల నుంచి, మొదటి నుంచి కూడా విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు కడియం శ్రీహరి గారు. ఘన్పూర్ డిగ్రీ కాలేజీలో తెలియదు అని చెప్పి నా మీద ఒక అపవాదం ఉండేది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఆ అపవాదం తొలగించుకునే విధంగా ఒక అవకాశం వచ్చింది. మనకు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ మంజూరైంది ఘన్పూర్కు. ఈ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కూడా వచ్చే విద్యా సంవత్సరం నుంచి మనము ప్రారంభించబోతున్నాం. దీనికి సంబంధించి కూడా ఇక్కడ ఆర్డీఓ గారిని కోఆర్డినేట్ చేసి టెంపరీగా ఇక్కడ డిగ్రీ కాలేజ్ మనం ప్రారంభించుకోవచ్చు. నిర్మాణం ఎక్కడ చేపట్టాలని కూడా సైట్స్ కూడా సెలెక్ట్ చేయమని చెప్పినాం. తర్వాత ఇంటిగ్రేటెడ్ వెజిటేబుల్ మార్కెట్ కు మనకు ఇక్కడ చాలా రెండు గ్రామాల మధ్యన, గణపురం, శివునిపల్లి రెండు గ్రామాల మధ్యన మనకు ఒక అనువైన ప్రదేశము, ఒక 2 ఎకరాల భూమి దొరికింది. అందులో 1.5 ఎకరంలోనేమో integrated veg and non veg market పెట్టాలని, ఇంకొక హాఫ్ ఎకరంనేమో వెటర్నరీ హాస్పిటల్ ఏర్పాటు చేయాలనే ఆలోచనతో మరి ఆర్ఎండ్బి వాళ్ళకు, ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి ఒక లేఅవుట్ తయారు చేయవలసిందిగా వారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేయడం జరిగింది. త్వరలోనే ఏ రోజైనా స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ మున్సిపాలిటీగా ప్రకటించే అవకాశం ఉన్నది. మొత్తం రాష్ట్రంలో 11 గ్రామ పంచాయతీలను మున్సిపాలిటీస్గా అప్డేట్ చేస్తున్నారు. అందులో ఘన్పూర్ ప్రథమంగా ఉన్నది. అది ఎప్పుడైనా ప్రకటన రావచ్చు. అంత పేపర్ వర్క్ ఇట్లా అంతా అయిపోయింది. అది సీఎం గారు వచ్చే లోపల ప్రకటన కూడా వెలువడే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడున్న గ్రామ పంచాయతీనే మనం మున్సిపల్ ఆఫీస్గా వినియోగించుకోబోతున్నాం. అయితే అక్కడ ఉన్న వెటర్నరీ హాస్పిటల్ కూడా అక్కడ షిఫ్ట్ చేస్తే మరికొంత space.
Ground level, counter levels కానీ అప్రోచ్ ఏదైతే 45.5 crore sanction proposals అవి ఒకసారి రీవెరిఫై చేసుకొని తొందరగా మాకు ఇవ్వండి. సో that అది స్టేట్ లెవెల్ కూడా అప్రూవల్ వస్తుంది. సో ఇమీడియట్ గా టెండర్స్ అండ్ అగ్రిమెంట్స్ చేసుకుంటూ మాక్సిమం December 15 లోపు ఈ వర్క్స్ అన్ని కూడా ఈ టెండర్ అగ్రిమెంట్ తో పాటు కంప్లీట్ అయిపోవాలి. సో ఇది ఒకటి ప్లాన్ చేయండి. అండ్ ఇందులో కూడా I request EPR approach road ఒకటి తొందరగా డిమార్కెట్ చేసుకొని and high tension power lines ఏవైతే ఉన్నాయో ఎస్సీ అండ్ డిఈ టిఎన్పిడిసిఎల్ అదొకటి వర్కౌట్ చేసి మాకు చెప్పండి. సో దాని ప్రకారం power line shifting and electricity related issues కూడా మనం రిజాల్వ్ చేయడం జరుగుతుంది. అండ్ దీనిలో కూడా ఆల్ కాంపోనెంట్స్ కవర్ చేసినట్టు ఆ మార్చురీ షిఫ్టింగ్ ఆఫ్ మార్చురీ ఇందాక చాలా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ చెప్పినట్టు positioning of mortuary right most corner and left most it side eastern west side corner లో పెట్టేదని ప్లాన్ చేయండి. ఆ మార్చురీ ప్లేసింగ్ ఒకటి చూసుకోండి. అట్ the same time ఆ చెరువు పైన అదైతే బండి ఉందో ఆ బండి నుంచి కొద్దిగా మా వాటర్ మత్తడి అవడానికి ఛాన్స్ ఉంది కాబట్టి అవి కూడా ఇంక్లూడ్ చేసుకుంటూ మీ ఎస్టిమేషన్స్ ని ప్లాన్ చేసుకోండి. సో అది ఎంపీ టిఎస్ఎంఐడిసి నుంచి ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. And EPR both of you should work on this. Second thing is integrated divisional level complexes. So ఇది మన ఎంపీడీ ఆఫీస్లో ఏదైతే మన రీప్లేస్ ఈ ప్లేస్ లో కడుతున్నామో, సో ఇమీడియట్ గా ఈ యొక్క SC R&B and E R&B kindly after this meeting ఒకసారి విజిట్ చేయండి. పెరిమీటర్ అండ్ కౌంటర్ లెవెల్స్ కానీ ల్యాండ్ ఫిల్లింగ్స్ కానీ ఈ యొక్క మొత్తం చూసుకుంటూ ఇమీడియట్ గా ఈ యొక్క ప్రపోజల్ ప్లాన్ చేసుకోండి. అండ్ ఏసీపీ ఆఫీస్ కూడా ప్రపోజల్ షిఫ్టింగ్ చేసుకున్న ల్యాండ్ ఒకవేళ కట్టాలంటే కూడా ఎస్టిమేషన్ ఒకసారి ఇవ్వండి. సో ఏసీపీ ఆఫీస్ ని కూడా షిఫ్ట్ చేయడానికి మనం వాళ్ళ ల్యాండ్ కూడా కట్టడానికి, లేకపోతే మండల్ కాంప్లెక్స్ బిల్డింగ్ లో డిజైన్ లో ఎక్కడైనా మనం ఇంకొక ఎక్స్ట్రా స్పేస్ లో కట్టడానికి కూడా ఒకసారి ప్లాన్ చేసుకుని ప్లాన్ చేయండి. And immediately MPDO also please ensure ఈ ప్లేస్ ని మనం డిమాలిష్ చేస్తాం December 15 లోపు మీరు ఈ షిఫ్టింగ్ చేసుకోవాలి ఇక్కడ నుంచి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కి. సో దాని ప్రకారం మీ స్టాఫ్ ని మీ ఫర్నిచర్ ని కూడా మూవ్ చేసుకుంటూ అక్కడ రిపేర్స్ ఉన్నా నా దృష్టికి తీసుకురండి. So this is for you. మూడవది integrated residential school blocks complex, Young India integrated residential school complex, ఈ సోషల్ వెల్ఫేర్. సో దయచేసి ఇమీడియట్ గా స్టేట్ లెవెల్ వాళ్ళతో మాట్లాడి డిజైన్స్ ఫైనలైజ్ చేసుకుంటూ ఇమీడియట్ గా దీనికి ఎస్టిమేషన్స్ ఏమైనా ఉన్నాయని డ్రాయింగ్ కూడా ఫైనలైజ్ అయితే ఇమీడియట్ గా నాకు ఒకసారి చూపించండి, ఎమ్మెల్యే గారికి ఒకసారి చూపించి ఇమీడియట్ గా అన్ని కూడా tender and agreement state level agreement అవుతుందా లేకపోతే ఇక్కడ అవుతుందా కూడా దాని ఇన్ఫర్మేషన్ మాకు ఇమీడియట్ గా ఇవ్వండి. So that is work for you. And ఈ కోర్ట్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ మనము జీపీతో మాట్లాడాము. ఆర్డీఓ గారు మళ్ళీ ఒకసారి హైకోర్టు జీపీతో ఒకసారి వెళ్ళి విజిట్ చేసి ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నా కానీ లీగల్ కాంప్లికేషన్స్ ఉన్నా కూడా this is for your consideration. Next government degree college. So next ఇయర్కి మనము కంపల్సరీగా మనం ఇది స్టార్ట్ చేయాలి కాబట్టి సో టెంపరీగా ప్రజెంట్ అకామిడేషన్ అనేది ప్రజెంట్ జూనియర్ కాలేజ్లో పెట్టేటట్టు ప్లాన్ చేసుకుంటే అక్కడ ఎలా ఉంది ఫెసిలిటీస్, టాయిలెట్స్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ అక్కడ ఎలా మీరు ప్లాన్ చేసుకుంటారు, రూమ్స్ ఉన్నాయా, ఆఫీషియల్ అడ్మినిస్ట్రేషన్ ఎన్ని బిల్డింగ్స్ ఉండాలి, క్లాస్ రూమ్స్కి ఎన్ని ఉండాలి, ఏమైనా ల్యాబ్స్ ఉంటే ల్యాబ్స్కి ఎన్ని ఉండాలి, అవన్నీ కూడా ఒకసారి టెంపరీ అకామిడేషన్ చూసుకోండి. And MRO immediately please identify extra land, alternative lands ఏమున్నాయి ప్రపోజల్స్ ఒకసారి మా దృష్టికి తీసుకురండి. సో ఆ కోర్ట్ బిల్డింగ్ పక్కన ఇస్తున్నారా లేకపోతే Which are the possible feasible lands ఒకసారి ఐడెంటిఫై చేసి మాకు ఇవ్వండి. And next is DE NPDCL office building. So దీనికి కూడా ఇమీడియట్గా ఎస్సీ గారు, టిఎన్పిడిసిఎల్ ప్లీజ్ ఎన్షూర్ ఈ టెండర్ అండ్ అగ్రిమెంట్ December 15లో complete చేయండి. అండ్ ఆల్సో సబ్ స్టేషన్స్ కూడా టెండర్ అండ్ అగ్రిమెంట్ కూడా కంప్లీట్ చేసుకోవాలి. సో సిఎండి గారితో కూడా ఒకసారి ఇది దృష్టికి తీసుకువెళ్ళండి and get it tenders and agreement completed. And last is integrated veg and non veg market. So R&B నుంచి ఇమీడియట్ గా సర్వీస్ రోడ్ డిమార్కేషన్ అనేది ఎంత ఉంది land in coordination with RDO and Tahsildar Ghanpur. అది ల్యాండ్ లెఫ్ట్ సైడ్ ఎంత ఉంది ఫ్లైఓవర్ కి, రైట్ సైడ్ ఎంత ఉంది ల్యాండ్, అదొకటి కోఆర్డినేషన్ చేసుకుంటూ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, సర్వే రిపోర్ట్ ఇవ్వండి. అండ్ ఆల్సో డిపిఓ గారు ఆ గ్రామ పంచాయత్ నుంచి ఆ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ అది కూడా 3-4 ప్లేసెస్ ఒకసారి పేపర్స్ ఒకసారి కాల్ చేసి వెరిఫై చేసి మాకు ఒకసారి ఇవ్వండి. సో that ఆ బిల్డింగ్స్ ప్రకారం ఆర్డీఓ గారు రిపోర్ట్ కూడా కన్సల్టేషన్ చేసి మాకు ఇవ్వండి. సో దాని ప్రకారం ఆ veg non veg market right side పెడతాము, left side will be putting the veterinary building. So veterinary building proposals కూడా మాకు ఇమీడియట్ గా దానికి ప్రెసెంట్ ఉన్న వెటర్నరీ బిల్డింగ్ డిమాలిషన్ చేసుకుంటూ ఆ బిల్డింగ్ ని ప్రపోజల్ చేసుకునే ప్రపోజల్ అనేది సర్వే మ్యాప్ తో పాటు ఎక్స్టెంట్ అవన్నీ డీటెయిల్స్ మాకు ఇవ్వండి. సో ఆర్డీఓ గారు ఇది మీకు నాకు రిపోర్ట్ ఇవ్వండి. అండ్ శిఖం ల్యాండ్ అది I speak to irrigation and get report also, అదొకటి మనం చేస్తాము. So far we have discussed almost all the important agenda items. ఇవి 6-7 ఎజెండా ఐటమ్స్ వల్ల I think Ghanpur constituency యొక్క రూపు రేఖలు మారుతాయి. డెఫినెట్లీ ఇది ఒక రూరల్ టౌన్ నుంచి అర్బన్ సెటప్ మనం చూసుకుంటే హన్మకొండ వెరీ నియర్ బై ఉంది, రైల్వేస్ ఉన్నాయి, నేషనల్ హైవే ఉంది అండ్ జనగాం టౌన్ ఉంది. సో ఈ ఘన్పూర్ మున్సిపాలిటీ అవుతూ ప్లస్ ఈ 6-7 ఎజెండా ఐటమ్స్ మనం కనుక కంప్లీట్ చేసుకుంటే the entire Ghanpur constituency definitely visibility అని పెరుగుతుంది. అండ్ చాలా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కూడా ఈ ప్రజలకి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ చూసుకుంటే హాస్పిటల్ వస్తుంది, 100 బెడెడ్ హాస్పిటల్. ఎంటైర్ ఘన్పూర్ ఉన్న విలేజెస్ అందరికీ కూడా మెడికల్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ అవుతాయి. డిగ్రీ కాలేజ్ వల్ల ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ అవుతాయి. ఇక్కడ వెజ్ నాన్ వెజ్ మార్కెట్ పెట్టడం వల్ల ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పబ్లిక్ కి వారికి ఒక మార్కెట్ చేసుకునే వాళ్ళకి హెల్ప్ అవుతుంది అండ్ పబ్లిక్ కూడా యూజ్ అవుతుంది. And ensure residential school blocks complex వల్ల ఎంటైర్ ఈ ఘన్పూర్ కాన్స్టిట్యుయెన్సీ వల్ల జాఫర్ కానీ డిఫరెంట్ మండల్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి చదువుకోవచ్చు. అండ్ సో ఎంటైర్లీ ఈ 6-7 ఎజెండా ఐటమ్స్ వల్ల.